పిల్లలు, ఈరోజు గుణింతాలు కొమ్ము, కొమ్ము దీర్ఘం నేర్చుకుందాం. ఈ కొమ్ము, కొమ్ము దీర్ఘం పదాలు చదవడం రాకున్నా కూడా మనం తలకట్టు దీర్ఘాలు రాసుకుంటే ఈజీగా చదవడం వచ్చు. అది ఎలాగో ఈరోజు చూద్దాం. ఇక్కడ కా ఉంది, కా అందరికీ తెలుసు, కానీ పక్కన ఏముందో తెలియదు. ఇక్కడ ఉంది క, కా, కి, కీ, కు అని చదవచ్చు. కు పక్కన సున్నా పెడితే కుం డా, కుండ. నెక్స్ట్ ఇక్కడ కా ఉంది, కాకు కొమ్ము దీర్ఘం ఇస్తే కు, క, కా, కి, కీ, కు, కూర, కూర. నెక్స్ట్ గ, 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 గి, గి, గు, గు, రు, వు, గురువు. నెక్స్ట్ గా తెలుసు, ఇది ఇచ్చాము ఇక్కడ. గ, గా, గి, గీ, గు, గు, డు. డా తెలుసు, డా, డా, డి, డి, do, గు, do. ఈ విధంగా మనం చదవచ్చు. చు, ర, క, చురక. చూ, పు, పు, రా, జు, రాజు. జూదం, జూదం. కా, టు, క, కాటుక. టూరు, టూరు. తులం, తులం. తూకం, తూకం. దుకాణం, దుకాణం. దూరం, దూరం. పురుగు, పురుగు. పూలు, పూలు. బురద, బురద. బూర, బూర. మునగ, మునగ. మూడు, మూడు. యువ, యువ. యూరపు, యూరపు. కారు, కారు. రూపాయి, రూపాయి. కాలువ, కాలువ. లూజు, లూజు. ఆవు, ఆవు. ఊరు, ఊరు. శునకం, శునకం. శూలం, శూలం. సుమతి, సుమతి. సూది, సూది. ఈ విధంగా మనం చదవడం చేయొచ్చు.